భారత్తో దౌత్య సంబంధమైన వివాదం కొనసాగుతున్న వేళ మాల్దీవుల మంత్రి మరియం షియానా ఎక్స్లో పోస్ట్ చేసిన ఓ పోస్టు మరోసారి వివాదాస్పదమైంది. గతంలో ప్రధాని నరేంద్ర మోదీపై అనుచిత వ్యాఖ్యలు చేసి ఆమె సస్పెన్షన్కు గురైన విషయం తెలిసిందే. అయితే ఆమె ఇటీవలే ఎక్స్లో పోస్ట్ చేసిన ఓ పోస్టు వివాదాస్పదం కావడంతో క్షమాపణలు చెప్పారు. మరియం ఇటీవలే ఎక్స్లో పోస్ట్ చేసిన ఓ పోస్ట్లోని ఫోటో భారత జాతీయ జెండాలోని అశోక చక్రాన్ని పోలి ఉండటం వివాదంగా మారింది. దీంతో ఆమె దీనిపై క్లారిటీ ఇస్తూ క్షమాపణలు తెలిపింది. భవిష్యత్తులో కూడా సున్నితమైన అంశను పోస్ట్ చేసే సమయంలో అప్రమత్తంగా ఉంటాను అని మరియం షియానా క్షమాపణ చెబుతూ క్లారిటీ ఇచ్చారు. యుక్రెయిన్లో Russia ఆధీనంలో ఉన్న జపోరిజియా అణు విద్యుత్ కేంద్రంపై డ్రోన్ల దాడి జరిగింది. ఈ దాడులు యుక్రెయిన్ చేసిందని ప్లాంట్ అధికారులు తెలిపారు. ఆరో పవర్ యూనిట్ డోమ్ను డ్రోన్లు తాకాయని, అయితే తీవ్ర నష్టమేమీ జరగలేదని వారు తెలిపారు. యుక్రెయిన్పై సైనిక చర్య చేపట్టిన ఆరంభంలోనే జపోర్జియా కేంద్రాన్ని Russia దళాలు తమ ఆధీనంలోకి తీసుకున్నాయి. అప్పటి నుంచి ఈ కేంద్రం పరిసరాల్లో దాడులు, ప్రతిదాడులు కొనసాగుతూనే ఉన్నాయి. తాజా దాడిని ఇంటర్నేషనల్ ఆటోమేటిక్ ఎనర్జీ ఏజెన్సీ దృష్టికి Russia తీసుకెళ్లింది. బ్రెజిల్ సుప్రీంకోర్టు జడ్జి, ప్రపంచ కుబేరుడు ఎలన్ మస్క్ మధ్య పంచాయతీ నడుస్తోంది. కొన్ని అకౌంట్లను బ్లాక్ చేయాలని ఇటీవలే Brazil supreme judge Alexandre de Moraes ఆదేశించారు. ఆ కేసులో దర్యాప్తు కూడా ఆదేశించారు. అయితే ఆ ఎక్స్ అకౌంట్లను రీయాక్టివేట్ చేయనున్నట్లు మస్క్ ప్రకటించారు. దీంతో ఆ ఇద్దరి మధ్య వివాదం తలెత్తింది. భావస్వేచ్ఛను అడ్డుకుంటున్నారని మస్క్ ఆరోపించారు. జడ్జి ఆదేశాలు రాజ్యాంగ వ్యతిరేకంగా ఉన్నాయని, ఆ అకౌంట్లపై పట్టిన ఆంక్షలను ఎత్తివేస్తేనే జడ్జి మోరల్స్ రాజీనామా చేయాలని మస్క్ డిమాండ్ చేశారు. అయితే ఇంతకీ ఏ ఏ అకౌంట్లను బ్లాక్ చేశారన్న అంశాన్ని ఇప్పటి వరకు బ్రెజిల్ అధికారులు కానీ ప్రభుత్వ అధికారులు కానీ వెల్లడించలేదు. దేశీయంగా తయారు చేసిన 2 నిఘా ఉపగ్రహాన్ని కక్షలోకి ప్రవేశపెట్టినట్లు దక్షిణ కొరియా ప్రకటించింది. అమెరికాలోని వాండెన్బర్గ్ అంతరిక్ష స్థావరం నుంచి స్పేస్ ఎక్స్ కంపెనీకి చెందిన ఫాల్కన్ 9 రాకెట్ ద్వారా ఈ ప్రయోగం జరిగింది. విజయవంతంగా కక్షలోకి చేరిన ఈ ఉపగ్రహం పనితీరు ఎలా ఉందో అక్కడి నుంచి వస్తున్న సంకేతాల ద్వారా ధృవీకరించుకుంటున్నారు. సైనిక నిఘా ఉపగ్రహాన్ని ప్రయోగించినట్లు ఉత్తర కొరియా గత నవంబర్లో ప్రకటించింది. ఆ తర్వాత వారం రోజులకే దక్షిణ కొరియా తన ప్రథమ సైనిక గూఢచార ఉపగ్రహాన్ని కక్షలోకి ప్రవేశపెట్టింది. 2025 వరకు మొత్తం 5 ఉపగ్రహాలను పంపాలన్నది ఆ దేశ లక్ష్యం. Russia ను ఆకస్మిక వరదలు ముంచెత్తాయి. వేగంగా కరుగుతున్న మంచు యూరోప్లోని అతిపెద్ద నదుల్లో కొన్నింటిని ముంచెత్తింది. దీంతో యూరల్ పర్వతాల్లో రికార్డు స్థాయిలో నీటి స్థాయిలు పెరిగిపోయాయి. నీటి ఉధృతకు మాస్కో తూర్పున 18 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఓక్స్ నగరంలోని ఆనకట్ట ఒక్కసారిగా తెగిపోయింది. ఫలితంగా సమీప గ్రామాలను వరద ముంచెత్తింది. 10,000కు పైగా ఇళ్లు వరద ముంపుకి గురయ్యాయి. సైబేరియా, వోల్గో, Russia లోని మధ్య ప్రాంతాలలో కూడా వరదలు సంభవించాయి. ఉష్ణోగ్రతలు అధికంగా ఉండడంతో ఆ వేడికి మంచు కరగడంతో ఈ విపత్తు సంభవించినట్లు Russia అత్యవసర మంత్రిత్వ శాఖ తెలిపింది.